హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు లలిత దుర్గా కిచెన్ కుకింగ్ ఛానల్ పేరండి, చూస్తూ ఉండండి. ఈరోజు నేను సరికొత్త వంటతో వస్తున్నాను. ఈరోజు క్యాబేజీ కూర అండి, మా స్టైల్లో చూపిస్తాను రండి. ఒక గడ్డ అండి, క్యాబేజీ ఒక గడ్డ కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉడికించాలి. ఇవి అంతా తరిగి పెట్టుకున్నాను. పదార్థాలు చూపిస్తానండి. ఒక గడ్డ అండి, ఇంత ఇంత గడ్డ తరిగి పెట్టుకున్నాను కడిగి. ఇప్పుడు 4 స్పూన్ల కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి తరిగి పెట్టుకున్నాను. ఇది 4 అండి, ఇవి కారం ఉన్నాయి. కొంచెం జీలకర్ర వేసాను, దీంట్లో జీలకర్ర వేసాను. 2 ఉల్లిగడ్డలు తరిగి పెట్టుకున్నాను. ఇంగువ అండి, పసుపు అండి, ఉప్పు అండి, తాలింపు గింజలండి. ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఈ గ్లాస్తో నీళ్ళు వేసానండి. మళ్ళీ ఇంకో గ్లాస్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ క్యాబేజ్ అంతా దీంట్లో వేస్తున్నాను. వేసి ఉడికించుకోవాలండి. ఫస్ట్ నూనెలో వేపాలంటే చాలా అవుతుంది నూనె, అందుకని ఇలా నూనె నీళ్ళలో ఉడికించి ఉంచేసుకుంటే బాగా తొందరగా ఈజీగా అవుతుంది. అందుకు ఇలా కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తాను ఉందండి, పసుపు వేస్తున్నాను. కొంచెం కొంచెం ఇట్లా ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఉడికి పెడతానండి. ఒక విజిల్ వచ్చినాక తీస్తానండి. ఒక విజిల్ అయితే చాలండి. ఒక విజిల్ ఉడికించినాక చూపిస్తానండి. ఇప్పుడు మిక్సీకి ఇది పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఉంది కదండి, కొంచెం ఇంతే జీలకర్ర వేసాను, కొంచెమే వేసాను, కొంచెం అండి, చూడండి కొంచెమే వేసాను. ఉందండి, కొబ్బరి వేస్తున్నాను, పచ్చి కొబ్బరి తరిగి పెట్టుకున్నాను. ఇవి మిక్సీకి వేసుకుంటానండి. చూడండి, ఇక కుక్కర్కి వేసుకున్నాను, వడగట్టి పెట్టుకున్నాను. చూడండి, వడగట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గంట నూనె వేసుకున్నాను, మీరు తగినంత వేసుకోండి. ఇప్పుడు నేను ఒక గంట నిండా నూనె వేసుకున్నాను.
ఆల్రెడీ పోయి స్టవ్ వెలిగించి పెట్టుకున్నాను. ఒక గంట నూనె వేసాను. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకుంటున్నాను. తర్వాత ఇవి ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, జీలకర్ర 3 కట్ చేసుకున్నాను, ఎండుమిర్చి, ఆవాలు అన్నీ ఉంటాయండి దీంట్లో. ఇవన్నీ వేస్తున్నాను. చూడండి, బాగా అన్నీ వేసాను. బాగా ఎర్రగా కావాలి, రోస్ట్గా అయితే బాగుంటుందండి. సూపర్ ఉంటుందండి ఇది క్యాబేజీ కూర. చపాతీలేకి, ఏమి జొన్న రొట్టెలేకి అన్నీ వేసుకోవచ్చు. ఇది మిక్సీకి వేసి పెట్టుకున్నాను కదండి. పచ్చిమిరపకాయలు, కొబ్బరి, కారం ఉన్నాయి, అందుకే నేను 4 వేసుకున్నాను. ఉల్లిగడ్డలు 2 తరిగి పెట్టుకున్నాను, ఇప్పుడు చూపిస్తానండి. ఇవి కొంచెం ఎర్ర కావాలి, మీకు ఇప్పుడు వేస్తానండి ఉల్లిగడ్డలు. చాలా బాగుంటుంది, చేసుకొని చూడండి. అన్నిట్లోకి తినచ్చండి, రొట్టెలేకి, అన్నంలేకి నంచుకోవచ్చు, చపాతీలేకి చాలా సూపర్ ఉంటుంది. కొంచెం వేగాలండి, పచ్చివాసన పోవాలి. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. అప్పుడు కొంచెమే వేసానండి చిటికడే, ఇప్పుడు తగినంత వేసుకుంటున్నాను, చాలు. బాగా ఎర్రగా కొంచెం పచ్చివాసన అంతా పోవాలి ఉల్లిగడ్డలు. అయిపోతే మనం ఉడికించుకున్నాం కదా. ఇది సింపుల్ అండి, ఈజీగా, ఇది ఈజీగా సింపుల్ వంట, తొందరగా చేసుకోవచ్చు. 5 నిమిషాల్లో 10 నిమిషాల కల్లా అయిపోతుంది. ఉడికి చేసుకున్నాం అనుకో క్యాబేజీ. మళ్ళీ మామూలుగా నూనెలో వేపుకోవాలంటే చాలా నూనె కావాలండి. ఇలా ఉడికి చేసుకున్నాం అనుకో తొందరగా అయిపోతుంది. ఇప్పుడు పచ్చిమిరకాయలు ఇది వేస్తున్నానండి, కొబ్బరి పచ్చిమిరకాయలు నూరిండేది. చూడండి, కొత్తిమీర కొంచెం అండి, తగినంత తరిగి పెట్టుకున్నాను, కడిగి తరిగి పెట్టుకున్నాను, ఇది వేసాను.
సింపుల్ వంట అండి ఇది, తొందరగా ఎవరైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లలితా దుర్గా ఛానల్ అండి మాది. కుకింగ్స్ చూస్తూ ఉండండి మా వంటలు. కొంచెము ఒక నిమిషము మగ్గియాలండి. చూడండి, ఇదండి ఉడికిచ్చిన క్యాబేజీ దీంట్లోకి వేస్తున్నాను. ఆల్రెడీ పసుపు వేసుకున్నాను కదా, అవసరం లేదండి, ఇదే పసుపుగా ఉంది. ఇదంతా బాగా ఇదంతా కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు అట్లా మూత మూసేసి ఇదంతా మగ్గుతుంది. బాగా బాగా కలుగుపెట్టుకోవాలండి. కలుగుపెట్టుకుంటే బాగుంటుంది. బాగా ఇట్లా వేసుకుంటే అంత కింద అంతా పైకి వచ్చేస్తుంది. ఒక 2 నిమిషాలు అట్లా మగ్గిస్తానండి. మూత పెట్టేస్తాను, కొంచెం మగ్గుతుంది, అక్కడ చూపిస్తాను. ఒక 2 నిమిషాలండి అలా మగ్గాలి. చూడండి, చేసుకొని చూడండి, బాగుంటే మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. బాగుంటుందండి. మేము చేసే వంటలు మీకు ఎట్లా ఉన్నాయో మాకు తెలియజేయండి. తెలియజేస్తే మాకు కూడా ఇంకా చేయాలా, కొత్త కొత్త వంటలు చేయాలని మాకు ఇంట్రెస్ట్ ఉంటుందండి. చూడండి, బాగుంటుంది. సింపుల్ వంట అండి ఇది. 5-10 నిమిషాల కల్లా అయిపోతుందండి వంట. సింపుల్గా రసంలోకి నంచుకొని తినచ్చు, సూపర్ ఉంటుందండి. చపాతీ, జొన్న రొట్టి ఏదైనా తినచ్చు, రైస్లోకి తినచ్చు, బాగుంటుంది. చేసుకొని చూడండి ఫ్రెండ్స్.
చూడండి, అంతా కలిసిపోయింది. చూడండి, అప్పుడు వేసిన పసుపే సరిపోయిందండి. కరెక్ట్ కొలతతో చెప్పినాను, చేసుకొని చూడండి ఫ్రెండ్స్. చూడండి, క్యాబేజీ కూర రెడీ అండి. బంద్ చేస్తున్నానండి. ఇంకా చేసుకొని చూడండి. చూసారు కదండి, క్యాబేజీ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకొని చూడండి. మళ్ళీ మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. Bye friends.